యాభై ఐదు వేలు.
మళ్ళా పాలు ఇప్పుడు లీటర్న్నర రెండు ఓ రెండు సెట్ ఐదు ఐదు అని చెప్పిండు.
పాలు ఏమి ఇస్తుంది? పాలు ఎంత చెప్పిండు ఆయన? పూటకు ఐదని చెప్పి నువ్వు నువ్వు కొన్న కొన్న ఆయన ఏమన్నాడు అంటే, నువ్వు నువ్వు ఆయన దగ్గర కొన్నావు కదా, ఆయన ఏమన్నాడు? పాలు ఎంత అన్నాడు
పాలు ఎంత ఆయన నా ఆయన దొడ్లకించే తీసుకొచ్చింది నేను.
పూటకు? అదే దొడ్లకించే కొన్నావా? ఆయన పాలు ఎంత చెప్పిండు నీకు పూటకు?
పూటకి ఐదు ఐదు అని చెప్పిండు.
ఐదు అని చెప్పిన పూటకు. దీని దూడు ఎన్ని రోజులు అయినది?
ఇది ఈయన రెండు నెలలు మూడు నెలలు అవుతుంది.
ఈయన రెండు మూడు నెలలు అవుతుంది. నీ తాను ఇందా? నీ తాను ఈనిందా?
ఆయన దగ్గరనే ఈయనదంట, ఈయనదని చెప్పి
ఆయన చెప్పిండా నీకు రెండు మూడు నెలలు ఈనిందని? మరి దీని దూడేది?
దీని దూడ వచ్చిపోయి
దీని దూడ చచ్చిపోయింది. పాలు ఐదు లీటర్ ఇస్తుందా మళ్ళా? ఎంత ఇస్తుంది?
లీటర్న్నర
లీటర్న్నర. ఐదు లీటర్ అయిపోయింది పూటకు. ఇప్పుడు పూటకు లీటర్ పాలు ఇస్తుంది.
లీటర్న్నర పాలిస్తుంది.
ఎంతకు ఎంత అంటే ఇవి ధర దీన్ని యాభై రెండు వేలు.
యాభై రెండు వేలు.
పూటకు లీటర్ ఇస్తుంది. ఐదు లీటర్ అని చెప్పిండు, పూటకు లీటర్ ఇస్తుంది. అంటే పైసలు నీకు ఎక్కువ అంటే ఎక్కువ అనిపిస్తుందా తక్కువ అనిపిస్తుందా?
అవి ఇచ్చే పాలకు అవి ఇచ్చే పైసలకు ఏమైనా తేడా ఉందా? ఏమైనా డిఫరెంట్ లేదా?
అదే అంటున్నా. ఆ పాలకు నువ్వు పెట్టిన పై
ఆ పాలకు ఆ పెట్టిన పైసలకు ఏమైనా వెళ్తుంది అనుకున్నా. దాన్ని అమ్మకదైతే ఇప్పుడు ఏడు వేలు ఇస్తున్నా ఎనిమిది వేలు ఇస్తున్నా ఆయన్నే అంటుండు.
నువ్వు ఎవరు కొన్నావు ఆయననే. నువ్వు నువ్వు కొను నువ్వు యాభై ఐదు యాభై ఐదు వేలకు కొన్నావు, ఆయననే ఇప్పుడు ఏడు వేలు ఇవ్వాలన్నా పదివేలు ఇవ్వాలి అంటున్నాడు.
అంటుండు.
ఎన్ని రోజులు తీసుకొచ్చేది నువ్వు?
తెచ్చి రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు.
రెండు నెలలు అడిగిన అడిగినా కానీ ఆయన రెస్పాన్స్ ఏముంది, ఆ కొట్టుకపోతాం మల్లేష్ అంటాడు.
<clears throat> మరి అడగలేను.
కొట్టుకపోతాం అని అంటే ఆ కొట్టుకపోతా కానీ అంత రేటు ఇయ్యను, ఇప్పుడైతే అంత రాదు, ఇది గంగేది గింగేది అని మాట్లాడాడు ఆయన.
గంగేదా ఇది?
అంటుండు ఆయన గంగేదిలాగా చేసినాం దాన్ని, ఇది చేసినాం అది చేసినాం ఓ ఉండడం పోయా.
గంగిరెద్దులకు చేసినట్టున్నాడు.
ఆయన ఇసుకమే గంగేదిలాగా ఇచ్చిండు. మనం చూసి తీసుకో.
కొనుకమే గంగిరెద్దుకు కొన్నావు నువ్వు. ఆయన ఇసుక ఇట్లా ఇచ్చిండు. లాస్ ఆన ఇప్పుడు నువ్వు యాభై వేలు
లాస్ యాభై వేలు లాస్.
కొని రెండు నెలలు అవుతుందా? ఏదోకి వచ్చిందా ఏమని ఇది?
ఎదకలేదు, వంకాయలు ఏది లేదు, పాలు వింటున్నా ఊరుకుంటున్నారు అంతే. ఈ అంగడికి కొట్టుకపోనాను
అంగట్లో అమ్మేసావా ఇది తీసుకుపోయి? లాస్ అయినావు దీంట్లో నువ్వు. యావ అంగట్లో అమ్మేసావా ఇక?
తప్పదు కదా
అంగిట్లో అంగట్లోనే అమ్మేస్తావు.
మరి, మనం అన్ని పైసలు పెడితే అంటే బయట అప్పులు తెచ్చి తెచ్చుకున్నాం.
అప్పులు తెచ్చి యాభై వేలు పెట్టింది దీనికి. అప్పు తీసుకొచ్చి యాభై ఐదు వేలకు కొని మోసపోయిన ఆవు. అరే అమ్మ, పూటకు ఐదు లీటర్ పాలు అని చెప్పిండు.
లీటర్ రెండు లీటర్
లీటర్న్నర రెండు లీటర్ వస్తుంది పాలు ఇప్పుడు. ఇంకోటి నీకు ఈయన ఎన్ని రోజులు అది తెలియదు నీకు ఫస్ట్. ఈయన ఈయన ఎన్ని రోజులు అవుతుంది అది కూడా తెలియదు నీకు. ఈయన ఎన్ని రోజులు ఎన్ని రోజులు అవుతుంది తెలియదు. దీని దుడ్డు ఎట్లా వచ్చిపోయింది? దీని దుడ్డు ఏ కలర్ ఎట్లుండే?
సరే దీని కలరే ఉండే
దీని కలర్ అన్నా గిరి ఉండేనా సాయివాళ్ళు ఉండేనా?
గిరి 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 టైప్.
దీని దూ దీని దూడ గిరి టైప్ ఉండేనా?
నువ్వు తెచ్చినప్పటి నుంచి అన్న నీకు పూట ఆయన చెప్పింది కదా, నువ్వు తీసుకొచ్చిన తెల్లారి ఎంత ఇచ్చింది పాలు? ఇది
తీసుకొచ్చిన తెల్లారి నాకు మూడు ఇచ్చింది.
మూడు ఇచ్చి తీసుకొని తెల్లారి. ఆ, తర్వాత రెండో రోజు ఎంత ఇస్తుంది?
తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత రోజు మళ్ళీ పాదక మూడు మూడే ఇస్తే మళ్ళీ అడిగినాం.
తగ్గిందా?
ఆయన అడిగితే ఏమంటాడు, మళ్ళీ ఒక వారం రోజులు జర కొత్త జాగా కదా పెరగాలి, పెరిగితే మంచిగా ఇస్తాయి అని చెప్పాడు.
ఉమ్,
కొత్త జాగా అని చెప్పి వారం దాకా చూడని చెప్పిండు. వారం పోయినా రెండు వారాలు చూసినాం, రెండు వారాలు పోయి నెల చూసినాం.
ఉమ్,
నెల తర్వాత పాలు గవే పాలు ఇస్తుంది, ఇంకా తగ్గుతున్నాయి. ఇంకా లీటర్ రెండు లీటర్ రెండున్నరనే అయ్యింది.
ఉమ్,
రెండున్నరనే అయితే మళ్ళీ తీసుకుపోయి ఆయన అడిగితే నేను అన్ని పైసలు ఏమైనా నెల రోజులు సంది ఏం చేసినావు, ఇన్ని రోజులు సంది అప్పుడే కొడితే అయిపోవు అని మాట్లాడినాను.
ఉమ్,
అప్పుడు అప్పుడు తీసుకోమంటేనేమో ఒక వారం రోజులు ఆగు, వారం రోజులు అయితే రికవర్ అవుతుంది అని
ఉమ్. అదే నేను చెప్పింది వారం రోజుల కాగు వాతావరణం సెట్ అవుతుంది అందుకోసం పాలు ఇస్తుంది అని చెప్పిండు ఆయన.
చెప్పాడు.
వాతావరణం మారింది అందుకోసం ఒక వారం పది రోజులు ఆగు పాలు ఇస్తుంది అని చెప్పిండు.
అట్లనే వారం ఆగినాం, రెండు వారాలు ఆగినాం, కానీ పాలు వెళ్ళలే.
ఉమ్, వారం లాగినా రెండు వారాలు లాగినా పాలు వెళ్ళలే.
పాలు రాలే, ఐదు లీటర్ల దాకా రాలేదు.
ఉమ్,
ఫస్ట్లో ఎంత మూడు లీటర్లు ఇచ్చింది, ఆ మూడు లీటర్లు పోయి రెండున్నరనే అయ్యింది.
ఉమ్,
ఇక రెండున్నర అయినప్పుడు ఆయన కొట్టిస్తా అంటే నేను తీసుకోను అని మాట్లాడు
ఉమ్. ఎందుకు తీసుకుని మాట్లాడతారు?
తీసుకుంటా అన్నాడు, కానీ అంత ఆ రేటు ఇయ్యను, ఇస్తా పదిహేను వేలు ఇస్తా అని మాట్లాడింది.
ఉమ్. యాభై వేలకు కొన్నావు నువ్వు, యాభై ఐదు వేలకు కొన్నావు, పదిహేను వేలకు ఇస్తా అన్నాడు ఆయన.
పదిహేను ఇస్తాను.
మళ్ళా ఆయన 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 కలిసి ఇచ్చిస్తే.